హలో అండి, hi, good morning. Welcome back our channel Vijay Siri terrace garden and home. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే మొక్కలన్నిటికీ కూడా మట్టి ఎరువు కలిపి ఇచ్చానండి. చాలా రోజులైంది, మట్టి అయితే కొన్ని పాట్స్లో తగ్గిందనమాట. అందుకు ఇంకా నెలలో ఒకసారి ఇస్తూనే ఉంటానండి. 20 రోజులకు కానివ్వండి, ఒక్కొక్కసారి కుదరకపోతే 1 మంత్కి ఒకసారి అలా పశువుల ఎరువు కానీ, కిచెన్ వేస్టేజ్ నుంచి చేసిన కంపోస్ట్ కానీ ఒక 2 గుప్పెళ్ళు, అంటే మొక్క సైజుని బట్టి ఇస్తూ ఉంటాను. ఇవాళ ఏంటి అంటే పశువుల ఎరువు మట్టిని రెండింటిని కలిపి ఇచ్చాను. ఎందుకంటే చెప్పాను కదండి, పాట్స్లో మట్టి తగ్గిందనమాట. చాలా వరకు నేను 30% ఖాళీ ఉంచుతానన్నమాట. 70% ఉంటుంది పాటింగ్లో మట్టి వచ్చేసి. ఎందుకంటే ఫుల్గా పెట్టాను. అప్పుడప్పుడు మనం ఎరువులు ఇస్తూ ఉంటాం కదా, అలాగే కొంచెం వర్షాలు వచ్చినప్పుడు కానివ్వండి, ఇంకా మనం లైట్ వెయిట్గా మట్టి ఫిల్ చేసుకొని పెట్టుకుంటాం కాబట్టి కొంచెం డౌన్ అవుతుంది. అలాంటప్పుడు మట్టి ఎరువులు ఇచ్చుకోవడానికి ఉండాలని చెప్పేసి దాదాపు నేను హాఫ్కి కొంచెమే ఎక్కువగా పెడతాను పార్ట్స్లో వచ్చేసి మట్టి వచ్చేసి. అందుకు ఇంకా ఇవాళ చాలా రోజులు అయిపోయింది మట్టి ఇవ్వడము. దాదాపు ఒక సంవత్సరం క్రితం ఏమో వేసానండి ఎర్రమట్టిని. ఇంకా ఇవాళ ఎలాగో ఈ పశువుల ఎరువు అది ఇస్తున్నాను కదా, మట్టిని కూడా కలిపేసి రెండు ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఇలా అయితే చేస్తున్నాను. మీకు ఏమైనా యూస్ కావచ్చు కదా అని చెప్పేసి ఒక వీడియో అండి. అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు కదా మొక్కలకి ఏం ఎరువులు ఇస్తుంటారు ఏంటి అన్నది ఇవాళ కంప్లీట్గా చెప్తాను. అలాగే ఇక్కడ చూపించింది ఏంటంటే అలా నేను కొంచెం సేవ్ చేసి పెట్టుకుంటానండి. పిడకలన్నీ ఒక డ్రమ్లో పెట్టేశానంటే ఇది 1 ఇయర్ బ్యాక్ చేసుకున్న ఆవు పేడతో చేసుకున్న పిడకలు అనమాట. అంటే అప్పటికప్పటికి పచ్చిది అలా ఇవ్వకూడదని చెప్పేసి నేను స్టాక్ పెట్టుకుంటాను. మట్టి కూడా మనం కొత్త మొక్కలు ఇంకా పెట్టుకుంటూ ఉంటాం కదా, అందుకు ఒక డ్రమ్ నిండా మట్టి ఒక చిన్న డ్రమ్తో పశువుల ఎరువునైతే ఇలా ఫిల్ చేసి పెట్టేసుకున్నాను. అందులో నుంచి ఇప్పుడు తీసుకున్నానండి. ఇలా మెత్తగా ఇలా అంటే అవి కొంచెం పొడి పొడిగా అయిపోతాయి అన్నమాట. పిడకలు వచ్చేసి చాలా బాగా మాగిన పశువుల ఎరువు అనమాట ఇది. అంటే మనకి ఒక 6 నెలల పాటు నిల్వ ఉండే ఎరువు అయితే ఇవ్వచ్చండి. పచ్చిది అలా ఇవ్వం కదా, కానీ ఇది ఒక సంవత్సరం అయిపోయిందనమాట నేను ఇలా తయారు చేసి పెట్టుకొని. అంటే చక్కగా పొడి పొడిలాడుతూ చూస్తున్నారు కదా, బాగా మొగ్గిందనమాట. ఒక 1 మంత్ పిడకలు చేసిన తర్వాత ఒక 1 మంత్ అలా అంత తొందర తొందరగా ఇవ్వకూడదు. ఎందుకంటే వాటి నుంచి వేరు పురుగు అవి వస్తాయి అంటారు కదా. కానీ వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వచ్చండి. అదొక వీడియోలో చూపిస్తాను. పచ్చి పేడను కూడా మనము ఎలా వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వచ్చు అనేది చూపిస్తాను. కానీ డైరెక్ట్గా ఆ ఎరువుని అలా ఇవ్వకూడదు అనమాట పచ్చిది అయితే. ఇలా బాగా బాగా మాగిన పశువుల ఎరువు అయితే మనం ఇవ్వచ్చు. అందుకు నేను సేవ్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు వచ్చేసి అది ఇది మిక్స్ చేసి మట్టి పశువుల ఎరువు మిక్స్ చేశానండి. మట్టి ఒక వంతు ఉంటే ఈ ఎరువు వచ్చేసి ఒక వంతు ఉంది. ఇంకొంచెం పక్కకి తీసి పెట్టాను కదా. కొన్ని పార్ట్స్ మట్టి ఏమి అవసరం లేదన్న పార్ట్స్కి డైరెక్ట్గా ఒక గుప్పెడు 2 గుప్పెళ్ళు డైరెక్ట్ పశువుల ఎరువు ఇద్దామని చెప్పేసి పక్కకు తీసాను. అది తగినంత కలిపేసుకున్నాను. ఇందులో కటింగ్స్ పెట్టాను కదండి. మొక్క మొదల్లో పెడితే కొంచెం నీడగా ఉంటుంది అని చెప్పేసి పచ్చగా ఉంటాయని అలా పెట్టాను. ఇప్పుడు వాటికన్నిటికీ ఈ మట్టి ఎరువు కలిపినది ఇవ్వాలి కదా, అందుకు పక్కకు తీసి పెడుతున్నాను, మళ్ళీ పెట్టేస్తాను. పచ్చగా ఉన్నాయండి కటింగ్స్ అన్నీ కూడా బాగున్నాయి. స్టెమ్ కటింగ్స్ వచ్చేసి ఇంకా అతికినట్లే అనమాట. ఏమైనా నా వాయిస్ తడబడి ఉంటే I'm sorry అండి. మీరు ఏమైనా చెప్పాలనుకున్నా కామెంట్లో తెలపండి. మీ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇవాళ అయితే గులాబీలకి, మందారాలకి ప్రతి ఒక్క పాట్కి ఇచ్చానండి. మట్టి ఏవైతే అవసరం ఉన్నాయో ఆ పాట్స్కి మట్టి ఎరువు కలిపి ఇచ్చాను. తర్వాత ఇందాక చూపించినది కాకుండా ఇంకా ఎక్కువగా మళ్ళీ అదంతా పిడకలన్నీ కూడా కొంచెం అలా మ్యాష్ చేసేసి ప్రతి ఒక్క మొక్కకి ఇచ్చాను అనమాట. చాలా రోజులు అయిపోయింది, 1 మంత్ 10 రోజులు అలా అయింటుంది. అంటే కిచెన్ వేస్టేజ్తో చేసిన కంపోస్ట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఎరువులు 1 మంత్కి ఎక్కువ అయిపోయి ఉంటుంది. ఈసారి ఇవ్వలేదన్నమాట, వర్షాలు వస్తూ ఉంటే ఇంకా ఇవ్వలేదు. ఈరోజు అయితే అన్నిటికీ ఇచ్చాను. ఎరువుల విషయానికి వస్తే మనం ఏదైనా ఇవ్వచ్చండి, కానీ అన్నిట్లో బెస్ట్ నేను ఏదని చెప్తానంటే పశువుల పేడనండి. అంటే ఆవు పేడ ఉంటుంది కదా, మనకు దొరికితే కనుక అది ఇలా నిల్వ చేసుకొని వాడితే చాలా బాగా వస్తాయండి మొక్కలు. లేదు అది కుదరకపోతే కిచెన్ వేస్టేజ్తో తయారు చేసుకున్న కంపోస్ట్ కూడా చక్కగా పనిచేస్తుందండి. ఒకవేళ అది కూడా వీలు కాకపోతే వర్మి కంపోస్ట్ అని అలా దొరుకుతాయి కదా, అది కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా టెర్రస్ పైన పాట్స్లో పెంచుకునే మొక్కలకైతే మటుకు 15 రోజులకు ఒకసారి, లేదా కుదరకపోతే 20 రోజులకు ఒకసారి, అది కూడా వీలు కాకపోతే 1 మంత్కి ఒకసారైనా పక్కాగా, 1 మంత్ అంటే ఇంకా అదే లాస్ట్ అనమాట, 1 మంత్కి ఒకసారైనా పక్కాగా ఎరువులు అది ఇచ్చుకోవాలండి. ఒక గుప్పెడు 2 గుప్పెళ్ళు మొక్క సైజుని బట్టి అలా చుట్టూరు వేసుకుంటే మొక్కలు మనకు బలంగా వస్తాయి, మంచి గ్రోత్ ఉంటుంది, కాపు పూత అవన్నీ కూడా బాగా చక్కగా వస్తాయండి. ఇదైతే నేను పక్కగా చేస్తాను. ఈసారి 1 మంత్కి ఎక్కువే అయిపోయిందనమాట. చెప్పాను కదండి, కొంచెం క్లీనింగ్స్ అవి ఇవి పెట్టుకున్నాను. తర్వాత కొంచెం హెల్త్ అది బాగోక చూసుకోలేదనమాట. కాకపోతే మొక్కలన్నీ కూడా హెల్తీగా ఉన్నాయి. అయినా కూడా ఇంక ఇవాళ వేసేయాలి. మళ్ళా ఒక 20 డేస్ లేదా 1 మంత్ తర్వాత వేస్తాను. కొంచెం మట్టి అది కలిపి కూడా వేసుకుంటే పాట్స్లో కొంచెం మట్టి తక్కువ అయింది అన్నాను కదా, ఇంకా అది కూడా కవర్ అవుతుందని ఇవాళ ఈ పని పెట్టుకున్నాను. చాలా టైమే పట్టుకుంటుందండి ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వాలంటే. మీకు కొంచెమే చూపిస్తాను. ఇలా గులాబీ మొక్కలకి కటింగ్స్ పెట్టిన చిన్న చిన్న పాట్స్కి కూడా వేసాను. అంటే ఆల్రెడీ ఇంతకుముందు కటింగ్స్ పెట్టినటివి సక్సెస్గా అతుక్కుంటాయి కదా, కొంచెం వాటికి గ్రోత్ అవసరమని వాటికి కూడా వేసాను. జామ మొక్కకి, నిమ్మ మొక్కకి, ఇట్లా ఫ్రూట్స్ మొక్కలకి కూడా.
దేనికి ఎంత అవసరమో, ఏ మొక్కకి ఎంత అవసరమో కూడా మనం చూసి వేయొచ్చండి. మొక్క చాలా మంచి గ్రోత్గా హెల్దీగా ఉంటుంది కదా, దానికి మళ్ళీ అంత గ్రోత్ ఉండే మొక్కకి సడన్గా ఎన్ని ఎరువులు అవి ఇవి ఇచ్చే కన్నా చూసుకొని లిమిటెడ్గా వేయాలి అప్పుడప్పుడు. కానీ ఎంత హెల్దీగా ఉన్నా సరే నెలకు ఒకసారి మొక్కకైతే ఎరువు ఇస్తూ ఉండాలండి. అప్పుడే అది మరింత హెల్దీగా ఉంటుంది. ఇలా అయితే ఉన్నాయండి మొక్కలన్నీ కూడా. ఈ పాట్స్కి అన్నీ కూడా ఇవ్వాలన్నమాట. చాలా టైమే పట్టుకునింది. మీకు కొంచెం సగం వీడియోనే పెడతాను, మరి వీడియోలో ఎంత అయిపోతుంది కదా. ఇది జామ మొక్క అండి, మంచిగా ఫ్లవర్స్ పిందెలు స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇంత మంచి గ్రోత్తో ఉన్న మొక్కకి బలం కావాలి కదా అని చెప్పేసి ఇచ్చాను. నిమ్మ మొక్క అండి. ఇప్పుడు నేను ఇస్తున్నది కొంచెం మట్టి తక్కువగా కలుపుకొని ఆ పశువుల ఎరువు అనేది కొంచెం ఎక్కువగా కలుపుకున్నాను. ఇంతకుముందు ఫస్ట్లో వేసిన గులాబీ మొక్కలకి వాటికైతే మట్టి తక్కువైందని చెప్పేసి కొంచెం వేసాను, కానీ ఇక్కడ కొంచెం ఎరువు ఎక్కువ తీసుకున్నాను, మట్టి తక్కువగా తీసుకున్నాను. ఈ శంకు పుష్పాలు కూడా బాగా పూస్తున్నాయండి, వైటు వైలెట్ కలర్. వీటికి కూడా కొంచెం ఇస్తూ ఉన్నానన్నమాట. కొన్ని ఆకుకూరలకి వాటికైతే ఇవ్వలేదు, ఎందుకంటే ఆకుకూరలు మొన్ననే రీసెంట్గా పెట్టాను, చిన్నగా ఉన్నాయన్నమాట. అలాంటి వాటికి అంత అవసరం లేదు, కొంచెం అవి గ్రోత్ అయ్యే టైంలో ఇస్తే సరిపోతుంది. ఇంకా ప్రతి ఒక్క పాట్కి ఇచ్చాను, కొన్ని వాటికి ఇవ్వలేదు. సీడ్స్ అవి ఇంకా జర్మినేట్ అవుతూ ఉంటాయి కదా, అట్లాంటి వాటికి ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం మట్టిలోనే అన్నీ కలిపి పెట్టుకుని ఉంటాం కాబట్టి. ఇలా అయితే ఇంకా అన్ని మొక్కలకి ఇచ్చానండి. ఇవాళ పని ఇదే అనమాట, ఇదే గార్డెన్లో చేసుకున్నాను. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.